ఓం మహాగణాధిపతి నమ ఓం గృభ్యో నమ ఓం శ్రీమాత్రే నమ మనం ఈరోజు చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే మాకు ఏ రాశి వారితో అంటే ఇప్పుడు మీరు పలానా నక్షత్రం అనుకోండి ఉదాహరణకు అశ్విని నక్షత్రం లేకపోతే మేషలగ్నము వృషభ లగ్నం లగ్నము అండి మాకు ఏ నక్షత్రము వారితో లేదా ఏ రాశి వారితో మాకు పడకపోవడం జరుగుతుంది మేము ఎవరితో జాగ్రత్తగా ఉండాలి అని అడుగుతున్నారు అయితే దీనికి శాస్త్రంలో తారాబలము అనేటువంటిది ఒకటి ఉంటుంది కానీ ఆ తారాబలం ఎంతవరకు కరెక్ట్ చూడ చూసుకోవాలి అలాగే మరొక విషయం ఏంటంటే ఇక్కడ అసలు శాస్త్రంలో చెప్పినటువంటి అంశం ఏమిటి నక్షత్రపరంగా చూసుకోమని చెప్పారా రాశిపరంగా చూసుకోమని చెప్పారా లేకపోతే ఒక్కొక్క లగ్నానికి స్పెసిఫిక్గా కొన్ని కొన్ని విషయాలని చెప్పారా అనేటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం ఈ యొక్క విషయాలను నేను చెప్తున్నా చెప్తున్నటువంటిది నేనైనప్పటికీ కూడా చెప్పేసిన సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ తెలుసుకుందాం ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి అంశాలు ఏవైతే ఉన్నాయో దీనికి కొన్ని పారామీటర్స్ తీసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఇప్పుడు కూడా ఏమిటిది అంటే మనం ఇప్పుడు మీ లగ్నం ఫలానా అయితే ఈ అధిపతి గనక ఈ సంబంధంలో ఉంటే ఈ కారకత్వం వాళ్ళతో అని చెప్పాం అది ఫ్రెండ్సా రిలేటివ్స్ ఆ మొట్టమొదటిగా ఏంటంటే ఆ యొక్క మహాదశ మీకు వస్తుందా లేదా తెలుసుకోవాలి ఆ మహాదశ లేకుండా మీకు ఎప్పుడు కూడా వాళ్ళ ద్వారా ఇబ్బంది రాదు పెట్టుకోండి అది ఇబ్బంది కానివ్వండి ఒక యోగం కానివ్వండి కలిసి రావడం కూడా అలాగే ఉంటుంది అంటే కొంతమంది కొన్ని కోట్లు కలిసి రావాలి ఉదాహరణకి చూస్తుంటాం మనం ప్రపంచంలో ఏమండి ఇతనికి చేయడం వల్ల చాలా బాగా కలిసి వచ్చేసింది దానికి కూడా మహాదశ రావాలి పాయింట్ నెంబర్ రెండవది ఏంటంటే ఇక్కడ రెండో పాయింట్ ఆ మహాదశ రాకపోయినా ఆ మహాదశ ఫలితాలను ఇచ్చే గ్రహం మరొకటి ఉంటుంది ఆ జ్యోతిష్ శాస్త్రంలో దాన్ని పిఏసీ అంటారు ప్లేస్మెంట్ యాస్పెక్ట్ అండ్ కంజంక్షన్ అంటే అది ఏ గ్రహంతో కలిసి ఉంది ఏ గ్రహంతో చూడబడుతుంది అదేవిధంగా ఏ గ్రహంతో ఏ రాశిలో ఉంది ఏ గ్రహంతో కలిసింది ఏ గ్రహంతో చూడబడుతుంది ఈ కనెక్టివిటీ వల్ల అసలు ఈ ఫలితాలు ఈ గ్రహం ఇవ్వకుండా ఇంకే గ్రహం ఇస్తుంది అనేది కూడా తెలుసుకోవాలి రెండో పాయింట్ ఇక మూడో పాయింట్ ఏమిటంటే మీకు ఏదైనా ఎవరితోనని ఇబ్బంది ఉన్నప్పటికీ కూడా ఒక యోగం ఉంది ఉదాహరణకి అంటే ఒక చిన్న ల్యాండ్ అయితే కొన్నారు అది పలానా రిలేషన్స్లో ఏ ఉద్వారణం కొనడం జరిగింది అది నష్టపోయింది కానీ ఒక పెద్ద యోగం ఉందనుకోండి మీ జాతకంలో దాని తర్వాత మీరు మళ్ళీ మంచి ఫలితాలు కూడా పొందుతారు ఇక నాలుగో పాయింట్ ఏంటంటే ఒక్కొక్కసారి మనకి చక్రంలో విపరీత రాజ్యోగాలు నీచవంగ రాజ్యయోగాలు అనుకుని ఉంటాయి ఆ యోగాల వల్ల ఏమిటంటే ప్రధానంగా మీరు కనుక ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి ఈ యోగాల్లో ఒక్కొక్కసారి ఏమవుతుంది మీకు మొదట్లో చిన్న ఇబ్బంది ఇచ్చినట్టుగానే ఉంటాయి కొన్ని కొన్ని విషయాలు అబ్బాయి ఏమిటండి నాకు జాబ్ పోయిందని కొంతమంది బాధపడుతుంది దాని తర్వాత ఏదో చిన్న బిజినెస్ స్టార్ట్ చేసి అలా కోట్లలోకి వెళ్ళిపోతారు లేదా ఒక్కొక్కసారి ఏమిటో నుండి ఉన్న ఇల్లు అమ్మేసుకోవాల్సి వచ్చింది లేకపోతే ఉన్న ఇల్లు ఖాళీ చేసామన్నాడు ఓనర్ సడన్ గా మంచి ప్లేస్ లో ఉన్నా అనుకుంటే ఖాళీ చేశామన్నాడు అనుకుంటాయి ఇంకో దగ్గరికి వెళ్ళినప్పుడు అది ఆటోమేటిక్గా మంచి ఇల్లు అవుతుంది దాన్ని మీరు కొనుక్కునే స్టేజ్ కూడా వెళ్ళిపోతారు అలాగే ఒక్కొక్కసారి అయ్యో నేను వాళ్ళు వెళ్ళాల్సింది మిస్ అయిపోయిందండి బా వెళ్తే మంచి ఇది దొరుకును అనుకుంటాం కానీ ఒక్కొక్కసారి మిస్ అవ్వడమే మంచిది అవుతుంది అలాగ ఒక్కొక్కసారి మనకి జన్మజాతకంలో ఒక నెగటివ్ జరిగినట్టుగా అనిపించి పాజిటివ్ జరుగుతాయి ఇవన్నీ కూడా ఒక విపరీత రాజయోగాలు నీచమంగ రాజయోగాలు ఉన్నప్పుడు జరుగుతాయి ఇది మీరు గుర్తించాలి అంటే మనం ఎప్పుడైనా మన లైఫ్లో ఒక సీన్ ఒక సంఘటన జరిగినప్పుడు వెంటనే దానికి మనం డిప్రెస్ అయిపోకుండా ఓకే ఇది ఒక విపరీత రాజ్యోగం నిజమంగా రాజ్యోగంలో ఉండేటువంటి ఒక స్టెప్ ఇలాగా ఉంటుంది ఒక్కొక్కసారి మనకి బాగా దేవత దేవతా అనుగ్రహాలు కనుక మనకు ఉన్నప్పుడు ముందుగానే హింట్ కూడా ఇస్తుంది మనం ఏదైనా ప్రారంభించేటప్పుడు ప్రకృతిలో ఎలా అంటే బయలుదేరదాం అనుకున్నప్పుడు ఏదో ఆటంకం రావడం ఫోన్ చేస్తున్న వాళ్ళు లిఫ్ట్ చేయకపోవడం లేకపోతే పదే పదే వద్దు వద్దు అనేటువంటి సంకేతాలు మనకి బోర్డు రూపంలో కానివ్వండి ప్రయాణం రూపంలో కానివ్వండి లేకపోతే రకరకాల మాధ్యమాల ద్వారా మనకి ఎప్పుడు ఇంట్లో వాళ్ళు ఆపడం కానీ ఇవన్నీ ఎక్కువగా జరుగుతున్నాయంటే కూడా మనం ఆ పని చేయడం ద్వారా ఇబ్బంది పడతాము అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి అయితే ఇక్కడ మీరు ఎటువంటి వారితో ఇబ్బంది పడుతున్నా ఉదాహరణకి మనకి రిలేషన్స్ చాలా ఉంటాయి లేదా మనం చెప్పుకున్నటువంటి ఏదైతే మనం మొదట్లో చెప్పుకున్నటువంటి వాటిలో ఏవైతే మనం ఇబ్బంది పడుతున్నా ఒకటే గుర్తుపెట్టుకోవాలి మీకు ఏ గ్రహం ద్వారా ఇబ్బంది వచ్చిందో ఆ గ్రహానికి దానము ఆ గ్రహ సంబంధించిన ఇది అంటే చిన్న ఎగ్జాంపుల్ ఒక చంద్రుడి ద్వారా వచ్చింది బియ్యము దానం ఇవ్వడం తెలుపు రంగు వస్త్రం లేదండి ఇంకా నేను ఇంకేమైనా చేయగలనా మెడిటేషన్ చేసుకోవడం లేదు గోసేవ చేయడం లేదంటే నా దగ్గర బోర్డు డబ్బులు ఉన్నాయి నేను ఇంకేదైనా పెద్దగా చేస్తాను అన్నదానం చేయడం లేనట్లయితే ఏదైనా ఒక అమ్మవారికి సంబంధించిన హోమం చేసుకున్నాం అంటే ఏమిటి మీ యొక్క సమస్య తీవ్రతని బట్టి మీరు ఎప్పుడు కూడా పరిహారం చేసుకోవాలి గుర్తుపెట్టుకోండి ఎందుకంటే ఒక్కొక్కసారి చిన్న టాబ్లెట్ ఇచ్చి క్లియర్ అయిపోయేది ఉంటుంది సమస్య ఆరోగ్య సమస్య కానీ ఒక్కొక్కసారి ఇంజెక్షన్ ఇవ్వాల్సి వస్తుంది రెండు రోజులు హాస్పిటల్లో జాయిన్ అవ్వాల్సి వస్తుంది మరొకసారి ఆ వ్యక్తికి అన్ని టెస్ట్లు చేసి ఆపరేషన్ కూడా చేయాల్సి వస్తుంది అంతే అంతేదని సైంటిఫిక్గా మనం చూసుకుంటే అలాగే ఒక్కొక్కసారి ఏమవుతుందంటే చాలా చిన్న చిన్న వాటితో ఈ కలియుగం అంటారు నామస్మరణ చేత కూడా మనం బయటపడవచ్చు ఇది ముందు గుర్తుపెట్టుకోవాలి సమస్య వచ్చింది సమస్య గురించి భయపడాల్సిన లేదు సమస్యకి పరిష్కారం వెతకడమే సమస్యని జయించడం శ్రీమాత్ర ఇక్కడ చాలా మంది ఏంటంటే ఫలానా నక్షత్రం కదా ఇప్పుడు ఉదాహరణకి సింహలగ్నం ఆ సింహరాజి గురించి తీసుకుంటున్నాం సింహంకి ఉండే నక్షత్రాలు ఏమిటి మక ఉబ్బ ఉత్తర ఒకటో పాదం ఉంటాయి ఈ మకా నక్షత్రానికి మూడో తార అంటే ఇప్పుడు సర్వసాధారణంగా జన్మతార సంపత్ తార విపత్ తార క్షేమతార నైన్ తార ఇలా ఉంటాయి సాధన తార తార ఇవన్నీ అయితే ఈ తారలు కేవలం అవతల వాళ్ళ నక్షత్రం ఏంటో తెలుసుకొని నాకు మీదతో ఈ తార అవుతుంది కాబట్టి నాకు బాగుంటుంది అని అనుకోవడం అనేటువంటిది ఇది కొంతవరకే పూర్తి స్థాయిలో రిజల్ట్ ఇవ్వతుంది ఎందుకంటే తారాబలం అనేటువంటిది కేవలం మీ మీరు ఏదైనా ఒక శుభకార్యం చేయబోతున్నారు మీరు ఒక వివాహం చేసుకుంటున్నారు లేదా ఒక గృహ ప్రవేశం చేస్తున్నారు ఒక గృహ ఆరంభం చేస్తున్నారు అంతవరకు చూసుకుంటుండాలి మరి ఇది ఎలా కనిపెట్టాలి నేను ఎవరితో నాకు ఇబ్బంది వస్తుంది ఎలా కనిపెట్టాలి అంటే ఇదంతా కూడా పూర్వజన్మ కర్మ ఆధారంగా ఉంటుంది సింహలగ్నం వారికి శని బుధుడు ఇద్దరు కూడా పూర్వజన్మ కర్మ అవుతారు కాబట్టి అందుకే చూడండి మనకి శని మహర్దశ వచ్చిన బుధ మహర్ద వచ్చినా లేదా శని యొక్క స్థితి ఎంత బాగుంటే అంత పూర్వజన్మల్లో అంత మంచి కర్మలు ఉంటాయి వాళ్ళకి అంటే అలాగా వాళ్ళ చక్కగా కలిసి రావడం లేకపోతే వాళ్ళకి అన్ని విషయాల్లో బాగుండడం జరుగుతుంది శని బుద్ధులు బాగున్నారంటే శని బాగోలేరు బాగోలేరు అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది వాళ్ళ ఏ స్థానాల్లో ఉన్నారు ఆ రూపంలో వాళ్ళకి ధన సంబంధించినటువంటి విషయాలు కలిసి వస్తాయి గుర్తుపెట్టుకోండి ఇక్కడ ఈ శని బుధుడు ఇద్దరు గనక పన్నెండవ స్థానంలో ఉన్నారు ఉదాహరణకి సర్వీసెస్ ద్వారా డబ్బులు వస్తాయి సింహలగ్నం వారికి అలా ఉంటుంది అయితే శని ఎంత పాడైతే వీళ్ళంత ఇబ్బంది పడతారండి లైఫ్లో గుర్తుపెట్టుకోండి అయితే సింహలగ్నం వారికి ఉండేటువంటి గొప్ప లక్షణం ఏమిటి అంటే యునిక్నెస్ ఎక్కడ కూడా నేను తప్పు చేయకూడదు నేను ఎక్కడా కూడా దిగజారిపోయే పనులు ఏమి చేయకూడదు అని ఒక న్యాచురల్గా ఒక క్యారెక్టర్ ఉంటుంది వీళ్ళలో దానివల్ల వీళ్ళు ఒక రకంగా చెప్పాలంటే ఎప్పుడు కూడా వీళ్ళు మంచి స్టేజ్లోకి వెళ్తారు ఇది కనుక ఎంత బిల్డప్ చే ఎంత పెంచుకుంటూ ఉంటే ఈ యొక్క ప్రభ ఈ ఆలోచన విధానాన్ని అయితే ఈ శుక్రుడు ఈ శని బుధుడు వీళ్ళందరూ ఏంటంటే జీవిత భాగస్వామి కారకుడు సప్తమ షష్టమాధిపతి బుధుడు వ్యాపారాల కారకుడు వీళ్ళు ఎప్పుడైతే వ్యాపారాలు తెలుసుకోకుండా అర్థం చేసుకోకుండా వ్యాపారాలు చేస్తారో అక్కడ వీరికి ఇబ్బంది అనేటువంటిది మొదలవుతుంది పెట్టుకోండి అంటే వీళ్ళకి ప్లానింగ్ లేకుండా అన్ప్లాన్డ్గా ఎప్పుడైతే బిజినెసెస్లోకి లోకి వెళ్తారో అక్కడ వీళ్ళు ఇబ్బంది పడతారు ఎందుకంటే ఇచ్చేవాడు చేవాడు ఆయనే బుధుడే ద్వితీయ లాభాదిపడి ఆ బుధుడు బాగున్నాడు వ్యాపారంలో అద్భుతంగా రాణిస్తారు బుధుడు బాలేడు ఇక్కడేమవుతుంది మేనమామ వాళ్ళు లేకపోతే ఈ సింహలగ్నానికి పాపి శుక్రుడు కూడా అవుతారండి ఇన్లాస్ వాళ్ళు ఇబ్బంది రావడం అంటే ఆ కార్యక్రమం శుక్రుడు పాడయ్యాడు కంప్లీట్గా ఇన్లాస్ వల్లే వీళ్ళకి ఇబ్బంది అనేటువంటిది వచ్చి తీరుతుంది గుర్తుపెట్టు అలా కాదండి నాకు శని పాడైపోయాడు జీవిత భాగస్వామి లేదా పార్ట్నర్షిప్స్ అసలు పనికిరావు అంటే ఒక పార్ట్నర్ రూపంలో వస్తుంది నక్షత్రం కంటే కూడా దానికి తోడు ఆ నక్షత్రం కూడా వాళ్ళకి కొంతవరకు సెట్ కాలేదు ఆ సప్తమం కూడా బాగా పాడైంది ఇక్కడ ఏమిటంటే ఏ భావం పాడైంది అది ఏ గ్రహం పాడి ఏ భావనలో ఉందో ఇది పర్టికులర్గా చెక్ చేసుకొని వాటికి కనుక మనం దూరంగా ఉండగలిగితే ఖచ్చితంగా ఇబ్బంది పడకుండా ఉంటాము